ధనురాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి పంచమ స్థానముందు ఉన్నటువంటి బుధుడు, అలాగే షష్ఠ స్థానముందు ఉన్నటువంటి రవి, తృతీయ స్థానముందు ఉన్నటువంటి శనేశ్వరుడు, చంద్రబలం వెరసి నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఉన్నాయి. ఈ గ్రహస్థితి వల్ల ఆర్థిక పరమైనటువంటి అంశాలను కనుక పరిశీలనం చేస్తే ఆర్థికంగా ఉన్నటువంటి పరిస్థితులు చాలా ఉన్నతంగానే గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి బుధుడు గాని రవి గాని మీకుండేటువంటి రుణ బాధలను తగ్గించేటువంటి విధంగా ప్రోత్సహిస్తూ ఉంటారు. సంపాదించినటువంటి డబ్బు దాచుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేయకుండా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయడము, లేదా గతంలో తీసుకున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లిస్తూ ఉండడము, లేదా మరి ఏ ఇతరత్ర ప్రాపర్టీస్ మీదైనా లేదా వస్తువుల మీద ఆభరణాల మీద కొంత ధనాన్ని పెట్టుబడి కింద పెట్టేటువంటి ఆ ప్రోత్సాహకాలన్నింటినీ కూడా ఈ గ్రహస్థితి కల్పిస్తూ ఉంటుంది. కాబట్టి దాచుకునేటువంటి డబ్బు తక్కువగా ఉంటుంది. దేని మీదైనా సరే ఖర్చు పెట్టేటువంటి విషయాల్లో కొంత ఆ ధనం ఎక్కువ ఖర్చు కనబడుతూ ఉన్నది. అయితే ఆ ఖర్చు అంతా కూడా భవిష్యత్తులో మరలా మీరు తిరిగి సంపాదించుకునేటువంటి వాటి మీదే ఖర్చు పెడతారు. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఏవి కూడా ఈ రాశి వారికి కనబడడం లేదు. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలను పరిశీలన చేస్తే అర్ధాష్టమ కుజరాహువులు ఎప్పుడైతే ఉన్నారో బంధువులతో గాని, భార్య తరఫు బంధువులతో గాని, కుటుంబ సభ్యులతో గాని, సంతానంతో గాని కొద్దిపాటి విభేదాలకి, మాట పట్టింపులకి ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తూ ఉంటారు. భాగ్యహానిర్భయం క్రోరహ అంటూ ఉన్నది శాస్త్రం. మానసికమైనటువంటి భయము, ఒక రకమైనటువంటి యాంగ్జైటీ, డిప్రెషను ఇటువంటివన్నీ కూడా కలిసి ఉండడము, ఏదైనా ఒక చిన్న విషయానికి ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఉండడం, ఇటువంటి మానసికమైనటువంటి పరిస్థితి ధనురాశి వారిలో ప్రధానంగా కనబడుతుంది. మానసికమైనటువంటి సమస్యలు మినహాయించి మరి ఏ ఇతరత్ర ఇబ్బందికరమైనటువంటి ఆరోగ్య పరిస్థితులు ఏవి కూడా కనబడడం లేదు. ఇక ఉద్యోగ వ్యాపారాలు, వృత్తి ప్రవృత్తులకి సంబంధించినటువంటి అంశాలను పరిశీలన చేస్తే షష్ఠ స్థానంలో ఉన్నటువంటి గురువు కొంత ఉద్యోగంలో ఎక్కువ సమయాన్ని కేటాయించేటువంటి విధంగా ప్రోత్సహిస్తూ ఉంటారు. అంతేకాక స్త్రీ మూలకంగా కొంత ధనాన్ని ఖర్చు పెట్టిస్తారు. అలాగే కుటుంబ సభ్యుల్లో ఉండేటువంటి తోబుట్టువులతోటి కొంత విభేదాలకి కారణమవుతారు. ఉద్యోగపరంగా ఎక్కువ సమయాన్ని గడపవలసి రావడం, తద్వారా కుటుంబ సభ్యులతోటి కొంత తక్కువ సమయాన్ని గడుపుతూ ఉండడం లాంటి అంశాల్లో కొంత ఈ వారం ఆ గ్రహస్థితి ఫలితాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి కొంత మనోవ్యాకులత అధికంగా ఉంటుంది. అనగా ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తూ దానికై బాధపడుతూ ఉంటారు. చెప్పుడు మాటలు వినడం మానేస్తే కొంత మానసిక ప్రశాంతత స్త్రీలకి ఏర్పడుతూ ఉంటుంది.
ధనురాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు. తదుపరి మకర రాశి.